నమస్కారం అన్న.
నమస్కారం సార్.
అన్న మీ పేరు?
నా పేరు తమ్మన కోటేశ్వరరావు సార్.
ఇవాళ తేదీ?
7వ తారీఖు సార్.
7వ తారీఖు. ఏ నెల?
ఇది ఐదో నెల సార్.
ఓకే అన్న. ఊరి పేరన్నా?
మాది బాపట్ల జిల్లా, బల్లివరం మండలం, ఎస్ఎల్ గుడిపాడు సార్.
ఓకే అన్న. ఇప్పుడు మనం పెట్టిన బెండ కంపెనీ పేరేంటన్నా?
స్నైపర్.
కంపెనీ పేరన్నా?
East West.
East West company పేరు, వెరైటీ పేరు స్నైపర్. ఈ వెరైటీలో మీకు నచ్చిన క్వాలిటీస్ ఏమన్నా?
మాకు ఈ వెరైటీలో నచ్చిన క్వాలిటీస్ ఏంటంటే ఇగో గెనుపు గెనుపు దగ్గర వస్తుంది సార్ బాగా. ఇదిగో గెనుపు గెనుపుకి ఫస్ట్ నుంచి కూడా గెనుపు గెనుపుకి ఇదిగో దగ్గరే సార్ బాగా.
గనుపు తక్కువ వస్తుంది మీకు.
తక్కువ.
Point number 1.
పైపెచ్చు ఇదిగో గుబ్బ. గుబ్బ కూడా బాగుంది.
గుబ్బ కూడా బాగా వస్తుంది. ఓకే అన్న.
గ్రోతింగ్ సూపర్ ఉంది. అదొకటి. ఈ కాయ తుంచడం కూడా చట్టా చట్టా దురిగిపోతుంది బాగా.
ఓకే, బాగా తిరుగుతుంది
మార్కెటింగ్ లో పోయాలకు కూడా ఈ క్వాలిటీ అలాగే ఉంటుంది.
ఓకే,
మన వాళ్ళందరూ 20 రూపాయలు పెడితే మన 23 రూపాయలు 24 రూపాయలు పడుతున్నాయి.
మన వెరైటీ స్నైపర్ వెరైటీ ఇంకో 3 రూపాయలు పెచ్చే దొరుకుతుంది తర్వాత ఈ కలర్ ఎలా ఉంది?
తెచ్చే పడుతున్నాయి సార్.
పైకి వచ్చిన కలర్ మార్కెట్ లో బాగా నచ్చుతుందా?
కలర్ బాగుంది సార్, బాగుంది. పైపెచ్చు దీనికి ముళ్ళు కూడా లేవు సార్, తక్కువగా ఉంది.
ముళ్ళు కూడా తక్కువ ఉన్నాయి.
కోసే వాళ్ళు కూడా గ్లౌజులు వేసుకోకుండానే కొస్తున్నారు స్పీడ్ కోసం.
గ్లౌజులు వేసుకుంటున్నారా? గ్లౌజులు లేకుండానే కోస్తున్నారు. బాగుందన్న.
బాగుంది.
తర్వాత కోత ఎలా ఉందన్న? కోత ఈజీగా తెగుతుందా?
అసలు బాగా చాలా సింపుల్ గా తిరిగిపోతున్నాయి సార్.
తక్కువ ఇరిగిపోతుంది. ఓకే, మంచిదన్న. వెరైటీ పేరు స్నైపర్, కంపెనీ పేరు East West.
స్నైపర్ East West sir.
ఈ పక్కన వెరైటీ ఏమన్నా?
అది F2 sir.
F2, F1 కాదు, హైబ్రిడ్ కాదు.
కాదు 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 సార్, అది కూడా F2.
ఇది ఈ వెరైటీ అన్న F2, hybrid కాదు, F1 కాదు.
కాదు సార్, కాదు కాదు.
ఈ వెరైటీకి ఆ వెరైటీకి, ఈ వెరైటీకి ఆ వెరైటీకి నీకు కొంచెం వ్యత్యాసం కనిపిస్తుందన్న?
బాగా ఇదిగో సార్ చూడండి, గ్రోత్ కూడా చూడండి సార్ ఎంత బాగుందో.
గ్రోత్. ఓకే అన్న.
మొత్తం ఒకసారి వేసిందే సార్. 23వ కటింగ్ అయింది సార్.
23 కటింగ్లు అయినాయి ఇక్కడ మన స్నైపర్.
23 కటింగ్. అది కూడా 23.
అది కూడా 23
23. అది వెళ్ళిపోయింది, అయిపోయింది దాని పని.
అయిపోయింది. అది 23తో అయిపోయింది, దాని కథ అయిపోయింది.
అయిపోయింది సార్.
ఇది ఇంకా మీకు ఇంకా గ్రోత్ ఉంది.
ఇంకా గ్రోత్ ఉంది, ఇదిగో గొబ్బు ఉంది. అసలు ఇంకా ఆగట్ల చిలకాకు చిలకాకు బాగా వస్తుంది.
ఓకే, దాని కాయ క్వాలిటీ దీని కాయ క్వాలిటీ మొత్తం డిఫరెంట్ ఉందా మీకు?
డిఫరెంట్ ఉంది సార్. అది కొంచెం లావు వస్తుంది అప్పుడు.
లా వస్తుంది. ఇది మనకి బాగుంది
కాయ ఇది మనది సన్నం, సన్నం సార్ కాయ.
అన్న. ఇంకోసారి కంపెనీ పేరు, variety పేరు?
East West స్నైపర్.
Thanks అండి.